ఫ్రెండ్స్, ఈ సీరియల్లో దేవా క్యారెక్టర్ ఒక హీరోనా లేకుంటే ఒక శాడిస్టా? మిథున విషయంలో ఒక సైకోలాగా బిహేవ్ చేస్తూ ఉన్నాడు. మిథున అంటేనే చాలు ఎంత కోపం తెచ్చుకొని మరీ అనరాని మాటలు, ఒక ఆడపిల్లని అనరాని మాటలు అంటూ ఉంటాడు. ఏ ఆడపిల్లకైనా పెళ్ళి, ఫస్ట్ నైట్ ఇలాంటివి చాలా ఎమోషనల్ అనమాట. ఒక మరుపురాని జ్ఞాపకంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు. కానీ మిథున విషయంలో మాత్రం రెండు రివర్స్ అయిపోయాయి. పెళ్ళి చూస్తే ఇష్టం లేకుండా బలవంతంగా తాళి కట్టేశాడు. అదేమంటే ఆవేశంలో కట్టాను తెంచేసేయ్ అంటాడు. ఏ ఆడపిల్ల తెంచేస్తుందండి ఒకసారి మెడలో తాళి పడిన తర్వాత? ఈ దరిద్రుడు అలా మాట్లాడతాడు, కోపం వచ్చేస్తుంది ఇక చెప్పాలంటే. పైగా నువ్వు ఆ తాళిని తీసేసేయి అని మాట్లాడతాడు. ఇంకా మిథునేంటి శోభనంకి ఒప్పుకొని వచ్చేసావా నా దగ్గరికి అన్నట్టు కూడా మాట్లాడతాడు అనమాట. అయితే మిథున చూస్తూ చూస్తూ ఆ మాటలన్నీ తట్టుకోలేక మిథున కూడా తిరగబడుతుంది. నువ్వు కట్టిన తాళికి నేను వాల్యూ ఇచ్చి ఈ మూడు ముళ్ళకు కట్టుబడి నేను ఇక్కడికి వస్తే దాన్ని నువ్వు ఇలా అంటావా? నా జీవితం నువ్వే అనుకున్నాను, ఆ తాళికి నేను వాల్యూ ఇచ్చాను, కనీసం అమ్మాయికి ఇవ్వాల్సిన వాల్యూ కూడా నువ్వు ఇవ్వకుండా ఎన్నెన్ని మాటలు మాట్లాడుతున్నావో తెలుసా? దిగజారిపోయావు అంటావా, ఇంకేదో అంటావు. మిథున ఆ పని చేయడానికి అంటే ఎక్కడ దేవ వాళ్ళ నానమ్మ బాధపడుతుందో అని తనలో తాను కుమిలిపోతూ బాధపడుతూ తన బొట్టును తానే చెడిపేసుకొని, పూలని నలిపేసుకొని, చీరని నలిపేసుకొని ఒక ఆడపిల్ల చేయలేని సిచ్యువేషన్లో తను అలాంటి పని చేస్తే నలుగురు దగ్గర దేవ తక్కువ కాకూడదు, అటు వాళ్ళు బాధపడకూడదని చేస్తే దాన్ని కూడా ఈ శాడిస్ట్ ఇలా మాట్లాడతాడనమాట. దీన్ని అడ్డం పెట్టుకొని నువ్వు దేవ భార్యగా చలామణి అవుదాం అనుకుంటున్నావు కదా అని. ఏమన్నా మోజుపడి ఇతన్ని పెళ్లి చేసుకుందా? లేదు కదా, నువ్వు కట్టిన తాళికి విలువిచ్చే కదా ఇక్కడ ఉంటుంది. ఆ మాత్రం కూడా అర్థం చేసుకోకుండా మిథునని నోటికొచ్చినట్టు మాట్లాడడం అస్సలు నచ్చలేదు. దేవా క్యారెక్టర్ చూస్తూ ఉంటే చాలా ఓవర్ యాక్టింగ్ రా బాబు అన్నట్టుగా అనిపించేస్తూ ఉందన్నమాట. రోజుకి రోజుకి తన క్యారెక్టర్ తానే తగ్గించుకుంటున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. కానీ మిథున మీద సింపతి పెరిగిపోతుంది. దేవా కట్టిన తాళి వల్ల మిథున జీవితం నాశనం అయిపోయింది. తన కుటుంబానికి శత్రువు అయిపోయింది. పైగా అత్తారింట్లో ఏమైనా సంతోషంగా ఉందంటే ఇలాంటి దిగజారుడు మాటలు, ఏ ఆడపిల్ల తట్టుకొని బ్రతకలేని మాటలైతే ఈ దేవా మాట్లాడుతూ ఉన్నాడు. రియల్గా గానైతే ఎవరైనా సరే తిరిగి కొట్టి పడేస్తారు. ఫ్రెండ్స్, దేవా క్యారెక్టర్ మీకు నచ్చుతుందా? నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే దేవా మారాలి, మిథునని భార్య అనుకునే వాళ్ళు ఈ వీడియోకి ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే దేవ మనసు మారాలి, మిథునని భార్యగా భార్య కన్నా ముందు ఒక ఆడపిల్లని గౌరవించగలగాలి అనేది అర్థం చేసుకోవాలి.